హలో ఎవర్స్, నేను మీ శ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఏ తేదీలో వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి ప్రస్తుతం కొనసాగుతున్న మంతా తుఫాన్ ప్రజెంట్ మనకి వాయుగుండంగా మారి అక్కడ తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి మనం చెప్పిన విధంగానే ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అక్టోబర్ 31వ తారీఖు కూడా మనకి ఎండల తీవ్రత అనేది ఉంటుంది. కానీ మనకి వర్షాలు చాలా చాలా తక్కువగా నమోదు ఒకసారి కనిపిస్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే మనకి నవంబర్ మొదటి వారంలో వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి నవంబర్ మొదటి వారంలో మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అంటే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాలో మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి నవంబర్ మొదటి వారంలో పూర్తిగా మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది కమ్మే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే పామూరు, దర్శి, ఒంగోలు, అలాగే కావలి పరిసర ప్రాంతాలు, తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి గుంటూరు, చిత్తూరు పరిసర ప్రాంతాలు కూడా మనకి పొగమంచు అనేది కమ్మేసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి శ్రీకాకుళం నుంచి మనకి తిరుపతి వరకు కూడా మనకి పొగమంచు అనేది కమ్మే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. పై మ్యాప్ చిత్రం ప్రకారం పరిశీలిస్తే మనకి మధ్యాంధ్ర జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే రాయలసీమ జిల్లాలో మనకి దట్టమైన పొగమంచు అనేది 100% నమోదవుతుంది. పైన ఒక మ్యాప్ చిత్రాన్ని మీరు పరిశీలిస్తే మనకి అక్టోబర్ 30, 31వ తేదీన మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి కోస్తా భాగాల్లో వర్షపాతం అనేది చాలా తక్కువగా నమోదవుతుంది. మ్యాక్సిమం పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. సో ఇక్కడ ఒక్కసారి పరిశీలిస్తే మనకి నవంబర్ 3, 4 తేదీల్లో మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు, అలాగే పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, పామూరు, దర్శి పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో మనకి 3, 4 తేదీల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఒకసారి మ్యాప్ చిత్రం ఒకసారి పరిశీలిస్తే మనకి అక్టోబర్ 30, 31వ తేదీన మనకి మ్యాక్సిమం పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలించండి. అలాగే దీని తర్వాత వచ్చే మ్యాప్ చిత్రాన్ని కూడా ఒకసారి పరిశీలించండి. ప్రస్తుతం మనకి వర్షాలు అనేవి 30, 31 లేవు. అలాగే మనకి నవంబర్ 3, 4 తేదీలో మనకి వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. అవి కూడా మనకి దక్షిణ కోస్తా భాగాల్లో అక్కడక్కడ మాత్రమే. అంటే మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు ఉంటుంది, అలాగే మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి మనకి ఈశాన్య ఋతుపవన ప్రభావంతో మనకి వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది.
విశాఖపట్నం నుంచి మనకి తిరుపతి పరిసర ప్రాంతాల వరకు కూడా మనకి దక్షిణ భాగాల్లో అవి కూడా మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం రాత్రి సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు కొనసాగే వస్తే కనిపిస్తుంది. సో మనకి ఈ 2 రోజులు వర్షాలు లేకపోయినా నవంబర్ మొదటి వారంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే వస్తే కనిపిస్తుంది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని పసిగట్టి మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి వర్షాలు ఎక్కడ నమోదవుతాయి, ఏ తేదీల్లో నమోదవుతాయి, అలాగే మనకి వర్షాలతో పాటు పిడుగులు కూడా ఏ విధంగా నమోదవుతాయి, అవి కూడా ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి, అలాగే మనకి వర్షం ఎప్పుడు ఏ గంటల సమయంలో వర్షం పడుతుంది అనే దాని గురించి కూడా మన ఛానల్లో ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్లో అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.